నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతి టీవీఆర్కే మూర్తి గారు ఇప్పుడు వారితో మాట్లాడి శ్రీరామనవమి విశిష్టత గురించి అసలు శ్రీరామనవమి ఆ రోజునే ఎందుకు జరుపుకోవాలి మామూలుగా మనకు వివాహాలు నవమి రోజున చాలా తక్కువగా చూస్తుంటాము ఎక్కువగా వివాహాలకి మనం ఆ రోజుని ఎంచుకోము కానీ ఎందుకు రాముల వారి కళ్యాణం ఆ రోజునే జరిగింది ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్కారం తల్లి అయితే శ్రీరామనవమి మనకు కొద్ది రోజుల్లో రాబోతోంది రాముడిని మనం ఆదర్శంగా రాముడు సీతల్ని మనం అందరము కూడా ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి అంటారు ధర్మము అనగానే అయితే ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే ప్రత్యేకించి శ్రీరామనవమి రోజున ఆ పట్టాభిషేకం కళ్యాణము రకరకాల మహోత్సవాలు ఆ రోజున చేస్తూ ఉంటారు ఆ రోజునే జరిపించడానికి కారణం ఏమైనా ఉందా అసలు రామనామంలోనే ఎంత ఎంత వైభవం ఉంటుందో అనమాట అసలు ఎంత పుణ్యం అంటే మనకి ఒక్కసారి రామ అని పిలిస్తేట ఎన్నో జన్మల్లో చేసుకున్న పాపాలన్నీ నశిస్తాయి మనకి ఒక్కసారి రామనామం జపించటంతోనే ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయని చెప్తుంటారు అండ్ అంతకంట మధురమైన నామం ఇంకోటి లేదు రామనామం కంటే మధురమైనది లేదు అంటాడు కదా కీర్తనలో ఉంటుంది కదా పాలు మిగిలేలా కన్నా పంచాధార చిలకల కన్నా ఓ రామ నామం ఎంతో రుచిరా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచి సో ఎంత రుచికరమైన రామనామం అంటే మనకి ఆ రామనామంలో ఉన్న రుచి సామాన్యమైనది కాదనమాట అసలు ఎంతో కాలం నుంచి మన వారందరికీ మన భారతీయులందరికీ అంతేకాకుండా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మన తెలుగువారందరికీ కూడా రాముడు ఎంతో ఆరాధ్య దేవం అండ్ మారాముడు అని చెప్పుకుంటాం అసలు రామాలయం లేని ఒక కాలం దాకా ఊరు కానీ అంతేకాదు అది చెప్తాం కదా అందరం రామాలయం లేని ఊరు ఉండదు అలాగే ఏదో విధంగా రాముడి పేరు లేని కుటుంబాలు కూడా ఉండవు అవునా మనుమణుడి దాకా ఇప్పుడంటే మోడర్న్ టైమ్స్ వచ్చి రకరకాల వేలు పెట్టేస్తున్నారు కానీ మనుమణుడి దాకా రామారావు రామచంద్రరావు రామరెడ్డి రామ్ రామకృష్ణారావు ఇంతే కదా సంబంధించి రాముల వారికి సంబంధించిన కార్యం ఉన్న కుటుంబంలో మీ అన్నో బాబాయో అన్నో తమ్ముడో ఎవరో ఒకరికి ఈ పేర్లలో రాముని పేరు ఏదో ఒకటి ఇప్పుడు రఘురామని రఘురామారావు రఘోత్తమ ఇట్లా ఏదో విధంగా రాముల వారికి సంబంధించింది రాముడు అనేవాడు అందరి మనవాడు అనమాట రాముడు అంటే మనవాడు అంతే ఎందుకంటే మనం చూస్తుంటాం ఎంత ప్రాణంగా మనకి అసలు ఎందుకు ఎవరినైనా జంట ముచ్చటగా ఉంటే సీతారాముల లాగా ఎంత ముచ్చటగా ఉన్నారంట వాడని మనం కదా అలాగే ఎవరైనా చక్కగా ఉంటే సీతలాగా చక్కగా పిల్ల అంటాం సీతారాములు అనేవారు మనతో అంత మమేకం అయిపోయాం మనం అందరం మన జీవనాలన్నింటిలో జీవితాల్లో అంతగా రాముడు మన రాముడు అన్నట్టు అయిపోయేవాడు నేను ఈ పుస్తకాలు చాలా రాసాను కదా వెంకటేశ్వర కల్పము అమ్మవారి మీద శివుడి మీద ఇలా రాసినప్పుడు మొట్టమొదట్లో రాసింది నేను వెంకటేశ్వర కల్పం రాసిన తర్వాత అది చాలా ప్రాచీనంలోకి వెళుతున్నప్పుడు అప్పుడప్పుడు నాకు కొంతమంది ఫోన్ చేసి అంటే ఒక్కొక్కరి నమ్మకాలు ఒక్కొక్కటి కదా ఒకరికేమో శివుడు అంటే పంచ ప్రాణాలు ఒకరికి హనుమంతుడు అంటే ప్రాణం ఒకరికి అమ్మవారు అంటే ప్రాణం ఒక నరసింహస్వామి అంటే ప్రాణం ఒకరి సుబ్రహ్మణ్య స్వామి అంటే ప్రాణం ఇలా రకరకాలుగా ఉంటాం ఉంటాయి కదా సో ఈ వెంకటేశ్వర వ్రతకల్పం ప్రాచీనలో బాగా వెళ్ళిపోతుంటే ఊళ్ళో నుంచి నాకు అప్పుడప్పుడు కొందరు ఫోన్ చేసి అంటుండేవారు స్వామి వెంకటేశ్వర వ్రతకల్పం రాశారు చాలా బాగుంది కొంచెం నాకు చాలా శివుడు అంటే చాలా ఇష్టం మీరు శివుడి మీద ఎప్పుడు రాస్తారు అని అనేవారు అలాగే కొంతమంది ఎవరన్నా ఫోన్ చేసి సుబ్రహ్మణ్య స్వామి మీద ఎప్పుడు రాస్తారో నాకు చాలా ఇష్టం అండి నేను ఎప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళన్నీ అంటారు ఇంకొక ఆయన నాకు ఫోన్ చేసి నాకు హనుమతుడు అంటే చాలా ఇష్టం హనుమంతుడి మీద ఎప్పుడు రాస్తారని ఇంకోళ్ళారు ఇంకొక ఆవిడేమో మేము నాకు అమ్మవారు చాలా ప్రాణం మాకు నేను ఎప్పుడూ వలత సహసనామా చదువుతాను అసలు అమ్మ అంటే నాకు ఇంకా మంచి ప్రాణాలు అమ్మవారి మీద ఎప్పుడన్నా రాయండి ఒకటి ఉంటే ఇలా అడుగుతుండే వాళ్ళ విచిత్రంగా ఇలాగే ఉంటుండగా వరంగల్ నుంచి ఒకసారి ఒక ఆయన నాకు ఫోన్ చేసి మీ పుస్తకాలు అన్నీ చాలా బాగున్నాయండి మా మీద ఎప్పుడు రాస్తారు మీరు అన్నాడు రాముడు వారి దగ్గర వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ నాకు సుబ్రహ్మణ్య స్వామి ఇస్తూ సుబ్రహ్మణ్య స్వామి ఇప్పుడు రాస్తారు సూడెంట్ ఇస్తూ ఇలా అన్నారే కానీ రాముల వారి మీద అడిగిన వాళ్ళందరూ నన్ను ఏమన్నా లేసా మీ పుస్తకాలు చాలా బాగున్నాయి మా మీద ఇప్పుడు రాస్తారు మీరు రాముడు మా రావుడు అయ్యా ఇప్పటికీ నేను మర్చిపోలే అండి ఒక ఆలయంలో అర్చకులు అనమాట ఎప్పుడు రాస్తారండి అనేవాడు అలాగా అంత ఓన్ చేసుకుంటాం మనం రాముడు అసలు ఎందుకు ఏదైనా కష్టం కలిసి అయ్యో రామా అనే వస్తుంది నోట్ల నుంచి అంతే కదా పెద్దవాళ్ళు కూడా పడుకునేటప్పుడు ప్రతి పని వెనకాల రామా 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 అనుకుంటాం అలాగే పాతకాలంలో అంటే పాతకాలం అనేది ఎందుకంటే ఇప్పుడు మోడర్న్ టైమ్స్ అయిపోయి అన్నీ అలా అనుకూలత వస్తుంది మనం మన దాకా ఎవరైనా ఏదైనా కొత్తది ప్రారంభించిన శుభలేఖలు అట్ల ముందర శ్రీరామ అని రాసేవాళ్ళు శ్రీరామ అని రాసి కానీ మొదలుపెట్టేవాళ్ళు కాదు ఏంటి ఉద్యోగాలే కాదు ఈ బిజినెస్లు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ పైన శ్రీరామ అసలు అంతే ఇంకా ఏంటి తెలుసా పాతకాలంలో ఉత్తరాలు రాసేవాళ్ళందరూ కూడా పైన శ్రీరామని రాసేవాళ్ళు పోస్ట్ కార్డ్స్లో పైన శ్రీరామ అని దాసేవాళ్ళు ఇంకా విచిత్రంగా ఆ రోజుల్లో కొంతమంది అంటే రాములు వారు రాస్తున్నట్టు భావన అనమాట శ్రీరామ వ్రాలు అని కూడా ఉండేది చూస్తున్న వాళ్ళందరూ ఈ ప్రోగ్రాం మన వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు జనరేషన్ వాళ్ళు పైన శ్రీరామ వ్రాలు అని దాసేవాళ్ళు శ్రీరామ అనేది చాలా మందికి ఇప్పటికీ కూడా అలవాటు నేను చూస్తుంటాను ఏదైనా శుభలేఖలు ఏదైనా పత్రికలు ఏదైనా కొత్త కొత్త మొదలు పెడుతున్నా మొట్టమొదటిగా అని వస్తారు ఎందుకంటే రామనామం తెలుసుకుంటే అంత జయప్రదంగా సాగుతుంది అని మనకి నమ్మకం అనమాట రాముని తెలుసుకుంటే చాలు జయప్రదంగా సాగుతుంది మనకి సో అంతటి మహోన్నతమైనది అన్నిట్లో రాముడు ఏంటి తల్లి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చి మానవ రూపంలో మనందరి మధ్య తిరిగి అతి సా అతి సామాన్యమైన మానవులాగా అన్ని కష్టాలు పడి జీవన విధానం సాగించిన వాడు ఆ శ్రీరాముడు మనందరి మధ్య మనతో పాటే ఉండి మనలాగా కష్టాలు పడే రామచంద్రుడు అయినా ఎంతో ధర్మమూర్తిలాగా ఉండి మనం మనంటే రామ విగ్రహం ధర్మ రాములు రాములు గారు అంటే అలా ధర్మస్వరూపం ధర్మస్వరూపం అంటే భగవత్ స్వరూపం అన్నమాట సో అంతటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రామచంద్రమూర్తిగా ఈ భూమి మీద వెలిసింది ఒకనొక సంవత్సరంలో చైత్ర శుద్ధ నామినాడు పునర్వసు నక్షత్రంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో జన్మించారు స్వామి సో భగవంతుడు అవతరించటం కదా అది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మనకి అవతరించటం అంటే ప్రపంచం మొత్తానికి ఎంతో శుభం అంటే ఎంతో కళ్యాణం అంటాం కళ్యాణం అంటే కళ్యాణం అనేది వివాహం అనే అర్థమే కాకుండా శుభప్రదం అని కూడా వస్తుంది ఎంతో కళ్యాణమయం అంటాం అంటే ఎంతో శుభప్రదంగా సో భగవంతుడు ఈ భూమి మీద అవతరించడం అనేది భగవ ఎంతో కళ్యాణం సమస్త విశ్వానికి కళ్యాణకరం అన్నమాట అందుకని ఆయన జన్మదినం రోజున మనం సీతారాముల కళ్యాణాన్ని అంత వైభోగం చేసుకుంటాం జన్మదిన ఆయన వచ్చిన ఆయన వచ్చిన రోజున మనకి భూమి మీదకి వచ్చి మన కాపాడడానికి రచిపోవడానికి రక్షించడానికి వచ్చిన రోజులు కాబట్టి ఆ స్వామి అవతరించిన అవతరించడమే ఈ సమస్త విశ్వానికి కళ్యాణకరం అందుకని ఆ రోజు మనం ఆ ముహూర్తంలో సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా ప్రపంచం అంతా ఎంతోమంది ఎన్నో ఆలయాల్లో చేస్తారు మనకి ఎప్పుడో తరతరాలుగా ఆనవాయితీగా భద్రాచలంలో ఎంతో వైభవంగా మనకి ఏప్రిల్ నెలలో శ్రీరామనవం వస్తూ ఉంటుంది ఇప్పుడు నవరాత్రులు వస్తాయి కదా ఉత్సవాలు మనకు ఒక నుంచి ఆ నవరాత్రుల్లో నవమి రోజు మనకి తొమ్మిదో రోజు ఎంతో వైభవంగా శ్రీరామనవమి మనం శ్రీరామ కళ్యాణ సీతారామ కళ్యాణం జరుపుకుంటాం అవును అవును అయితే ఇప్పుడు మీరు ఎలాగో భద్రాచలం అన్నారు కాబట్టి భద్రాచలంలో స్వామివారి కళ్యాణం ఎంత విశిష్టతగా విశిష్టత ఉందో అక్కడ ఉండే ఆ తలంబ్రాలు ముత్యాల తలంబ్రాలకు కూడా అంతే విశిష్టత ఉంది ఇంకొకటి ముఖ్యంగా మనకు తలంబ్రాలు అనేసరికి అందరం కూడా పసుపు రంగు గుర్తు వస్తుంది కానీ భద్రాచలంలో ఆ ఎరుపు రంగు అన్ని కూడా అక్కడ ఎందుకంటే దానికి ప్రత్యేక అంటూ ఏమి లేదు ఆ తలంబరాలు ఏంటంటే దాంట్లో వాళ్ళు పన్నీరు కూడా కలుపుతారనమాట ఇది ఎప్పటినుంచో ఒకటి ఇప్పుడు భద్రాచలం ఇదంతా కూడా గోల్కొండ వాపు కింద ఉండేది కదా సో ఆ రోజుల్లో కళ్యాణం అప్పుడు ఈ ప దాంతో మామూలు మన తలంబరాలతో పసుపుతో మనం చూసిన తలంబరాలలో వాళ్ళకి ఆ పన్నీరు కలపడం కూడా సాంప్రదాయకంగా వచ్చింది ఆరు రోజుల నుంచి అదే కొనసాగుతోంది అందుకని ఎర్రగా ఉంటాయన్నమాట ఇంకోటి విశేషం చూ రాముల వారిది సీతారాముల వాళ్ళది ఎంత మంగళప్రదం ఆ కళ్యాణం అనేది ఎంత విశిష్టం అని అంటే ఆల్మోస్ట్ నిన్న దాకా ఇప్పటికీ కూడా చాలా కుటుంబాలలో మన శుభలేఖలో మొట్టమొదటిది శ్లోకం వేస్తారు జానక్య కమలాంజలి పుటే అని ఒక శ్లోకం ఉంటుంది శ్రీరామ వైవాహిక అని చెప్పి పూర్తవుతుంది ఆ శ్లోకం ఆ శ్లోకంలో అర్థం ఏంటంటే అమ్మవారి చేతిలో తీసుకున్న తలంబ్రాలు ఉన్నాయి కదా ఆ చేతిలో తీసుకున్న తలంబ్రాల్లో అమ్మవారి చేతులు మహాలక్ష్మి చేతులు ఎర్రగా ఉంటాయట ఎర్రగా ఉన్నవి అమ్మ అమ్మవారి చేతుల్లో వస్తున్నటువంటి ఆ తలంబ్రాలు స్వామివారి మీద అలా పోస్తుంటే స్వామి ఏమిటి ఎంతో తెల్లగా మెరిసిపోతూ ఉంటాడు ఏమిటి అసలు ఆ ముత్యాలు ముత్యాలతో వేస్తారు కదా తెల్లటి ముత్యాలు ఆయన మీద పడగానే నీలంగు సంంటాయి ఆ ముత్యాలే అవీ అవి అంత అలా రంగులు మారుతూ ముందు నీకు ఎర్రగా కనపడతాయి ఆ ముత్యాలన్నీ స్వామి తల మీద అలా ధారగా కారుతున్నప్పుడు తెల్లగా కనపడతాయి ఆ ధార శరీరం నుంచి ఇలా కారు జారుతుంది కదా ఆయన జారుతున్నప్పుడు ఆ నీల వర్ణం దీని మీద రిఫ్లెక్ట్ అయ్యి ఈ ముత్యాలన్నీ నీలంగా కనపడతాయి ఓకే సో శ్లోకం అర్థం ఇది ఇదే అనమాట ఆ శ్లోకం ఉంటే ఎంతో వైభవంగా మంగళప్రదంగా ఉంటుంది వధువులకి అని ప్రతి శుభలేఖలోనూ పైన ఇది రాసేవాడు ప్రతి శుభలేఖలోనూ నిన్న మన ఇప్పటికీ చాలా కుటుంబాలలో మొట్టమొదటి మనం చూస్తే అదే ఉంటుంది జానక్య కమలాలుపు నాలుగు చరణాలతో వస్తుంది అనమాట ఆ శ్లోకం రాస్తాం మనం దానికి అర్థం ఇది అమ్మవారి చేతిలో నుంచి వచ్చిన ముత్యాలు ఎర్రటిగా కనపడుతున్న ముత్యాలు రాములవారి వారి మీద పడుతున్నప్పుడు తెల్లగా తర్వాత ఆయన శరీరం కాంతి అంత నీలం కాంతి కదా నీలంగా మెరిసిపోతూ ఉంటాయి అని ఇవి ఏంటంటే ఇవి మానవులందరికీ ఏ ఏ గుణాలు ఉన్నాయో ఆ గుణాలకు ప్రతీకగా చెప్తారు రజోగుణం తమోగుణం సత్వగుణం ప్రధానంగా మనం ఉండాలి అని ఈ గుణాలకు ఆధారంగా ఆ రంగుల్ని అలా చెప్తాం అన్నమాట ఈ మూడు రంగు ఇవన్నీ కూడా మానవులందరూ ఈ తో పాటు ఉంటారు ఇది ప్రతిబింబిస్తూ ఉన్నట్టు అని అండ్ ఆ తలంబ్రాలు ముచ్చాల తలంబ్రాలు ఎంతో అందరికీ ఆస్తిపూర్వకంగా వాళ్ళందరూ ఇస్తారు మనకి అది అండ్ ఎంతో ముచ్చట అనమాట సీతారాముల కళ్యాణాన్ని తిలకించటం అది కూడా ఏంటి ఆ కళ్యాణం సీతారామ కళ్యాణంతో ప్రపంచం మొత్తం మొత్తం కూడా కళ్యాణంగానే ఉంటుందని భగవంతుడు కళ్యాణం ఎందుకు చేసుకుంటాం మనము చెప్పాను ఆయన జన్మించిన రోజున కళ్యాణం చేస్తున్నామని ప్రపంచం అంతా చల్లగా ఉండాలి సంవత్సరం అంతా కూడా అని చెప్పేసి ఇప్పుడు మనం చూడండి తిరుమలలో ప్రతిరోజు కళ్యాణం ఉంటుంది ఇప్పుడు ఎన్నో ఆలయాల్లో ఎన్నో ఆలయాల్లో ప్రతిరోజు కళ్యాణం జరిపిస్తారు భద్రాచలంలో కానీ మనం అందరూ కూడా కళ్యాణం నిత్య కళ్యాణం అవుతూనే ఉంటాయి అన్ని చోట్ల ఎన్నో ఆలయాల్లో అనమాట ఎందుకంటే ప్రపంచం అంతా చల్లగా ఉండాలి కళ్యాణంగా ఉండాలి అంటే అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఈ సీతారామ కళ్యాణం వెనకాల ఇంత విశిష్టత ఉంది అనమాట ప్రత్యేకించి శ్రీరామనవమి అనగానే మనకు కళ్యాణం అయిపోయిన మరుక్షణమే పానకము వడపప్పు ఇది ప్రసాదంగా మనకు ఇస్తూ ఉంటారు ప్రత్యేకించి పానకము వడపప్పే ఎందుకని ఆ రోజు అంటే మనం మన సాంప్రదాయంలో కూడా వివాహ సమయంలో పానకం బిందెలని ఇస్తారు వచ్చిన అదేంటి వివాహానికి తరలి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు అవతల పెళ్లి వారికి అతిథులందరికీ అతిథులందరికి ఇస్తున్నారు మగ పెళ్లి వారికి ఇస్తారు సో ఇది ఎండాకాలం కదా సో ఈ ఎండాకాలంలో వాళ్ళు ఎంతో ఇది వచ్చి వస్తారని చెప్పి పాపం కష్టపడి వచ్చారు అని చెప్పి చల్లగా ఉండడానికి శరీరానికి చల్లడిదనం కలడేయడం కోసం వాళ్ళకి ఈ పానీయం ఇస్తే యాక్చువల్గా ఏం చెప్పాలంటే మొట్టమొదటి రోజుల్లో ఇది తేనెతో చేసేవాడు తేనె నీరు ఇచ్చేవారు సో అది ఆ తర్వాత కాలంలో బెల్లం పానకంగా మనకు వచ్చింది నీళ్ళలో బెల్లం కలిపి దాంతోపాటు కొంచెం ఏంటి శరీరానికి పైచించి బెల్లం ఎక్కువ తీసుకుంటే పైచకరం అని చేయకుండా ఉండడం కోసం కొంచెం మిరియాలును ఏలకులు కూడా వేస్తున్నారు కొన్ని చోట్ల అది కూడా వేయడం జరుగుతుంది పెసరపప్పు నీటిలో నానబెట్టి వడపప్పు అని చేసుకుంటాం కదా అది మామూలుగా మనం ఎప్పుడు కూడా మనం నీటిలో నానబెడితే అట్లానే ఆ రోజు వడపప్పు ఎందుకంటామంటే దీన్ని స్వీకరించటం వల్ల అంత ఎండల్లో మనకి వడదెబ్బ తగలకుండా ఉండడం కోసం అంతట ఆ మధ్య ఒకరు ఎవరో పెద్ద నాకు చెప్పారు ఇది నేను ఇలాగే అడిగితే ఆయన చెప్తారు ఆయన శ్రీరామనవమికి రా మీరు ఎప్పుడన్నా చూడండి భద్రాచలం పెడితే ఎంత వేడి ఉంటుందంటే ఏప్రిల్లోకి వస్తుంది కదా ఇప్పటికి ఇంకా పీక్ సమ్మర్లో ఉంటాం అన్నమాట సో వచ్చిన అతిథులు అందరూ వడదెబ్బకు తగలకుండా ఈ వడపప్పు ఈ పానకం సో ఇది విశిష్టంగా ఇప్పుడు ఒక్కొక్క ఆలయాల్లో ఒక్కొక్క మన తిరుమల అనగానే లడ్డు వెంటనే మనకి గుర్తొచ్చేది కదా లడ్డు ప్రసాదం వడ ప్రసాదం గుర్తు సో భద్రాచలం అనగానే సీతారామ కళ్యాణం వడపప్పు పానకం తలంబ్రాలు తలంబ్రాలు ముచ్చాల తలంబ్రాలు పానకం ఇవే గుర్తొస్తాయి ఈ విశిష్టత అయితే అన్నమాట ఓకే అయితే ఎలాగూ మనం శ్రీరాముని టాపికే మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ అంటే సీతారాములు ఇద్దరిని ఆదర్శంగా తీసుకోవాలి భార్యాభర్తలు ఇద్దరు కూడా అని అంటారు కదా అయితే కొంతమంది అంటారు ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి అంటే పెళ్లి చేసుకున్న తర్వాత వనవాసం అని చెప్పి అడవులకు తీసుకెళ్లటము అంటే కష్టాలు పాలు చేసినట్టు అక్కడికి వెళ్ళైనా కలిసి ఉన్నారా అని అంటే అలా కూడా కాదు మళ్ళీ వారిద్దరి మధ్య ఎడబాటు మళ్ళీ ఆఖరణ సరే సీతమ్మ వారు వచ్చిన తర్వాత అయినా ఆవిని హక్కును చేర్చుకున్నారా అంటే అక్కడ కూడా మళ్ళీ అగ్ని ప్రవేశం చెప్పి రకరకాలుగా అంటే ఏ రకంగా ఆదర్శంగా తీసుకోవాలి అని అంటే ఇది మనం ఇప్పుడు ఇంత అరగంటలో చెప్పలేని తల్లి మొత్తం రామాయణం గురించి చెప్పాల్సి వస్తుంది ఇది చెప్పాలంటే ఎందుకు సీతారాములు ఆదర్శం అయ్యారు ఆ జంట ప్రపంచానికి ఈ రోజునంటే రాముడి వెంట సీత అలా నడిచింది ఇంకేం మాట్లాడకుండా అవునా ఆయన రాముడు తెల్లవారితే పూర్తి పట్టాభిషేకం అయ్యి మహా చక్రవర్తి అవ్వాల్సిన మనిషి అవ్వాల్సిన వాడు వెంటనే అడవులు వెళ్ళిపోయాడు కదా సీతమ్మవారు కూడా అది కూడా ఏమిటి అన్ని ఆభరణాలు తీసి నారస్తు చీరలు ధరించి ఆయనతో పాటు మన్నాళ్ళు వనవాసానికి వెళ్ళింది కదా అంతేకాకుండా ఎన్నో ఎన్నిట్లో ఎన్నో విషయాల్లో ఎప్పుడూ రాముని వెన్న అసలు రా కొన్ని చోట్ల శాస్త్రాల్లో చెప్పబడుతుంది రాముల్లో ఉన్న శక్తి అంతా అమ్మవారిదే అంటారు సీతాదేవిదే శక్తి సీతమ్మవారిదే శక్తి అని అంత శక్తి స్వరూపం అనమాట అమ్మవారు వచ్చింది సో ఎన్నో ఎన్నో అసలు ఎన్నో దృష్టాంతాలు మనకు కనపడతాయి రామాయణంలో వాటి కూడా ఎంతో ఆదర్శంగా ప్రపంచాలకి నిలిచిన మూర్తులు అనమాట ఆ సీతారాముల జంట మనకి అందుకని మనం అంతా అంత ఆదర్శంగా తీసుకుంటాం ఇంకా వివరంగా చాలా ఉన్నాయి రామాయణంలో మనం చూసుకుంటే చెప్పుకుంటూ వెళితే ఎన్నెన్నో సంఘటనలు కనిపిస్తాయి మనకి అన్ని కూడా విశిష్టత ఎందుకు అంత విశిష్టత అన్నోన్న దాంపత్యం కష్టాలు పడ్డారు ఎంతో అంటే సామాన్య మానవులు లాగానే భరించారు ఆ కష్టాలన్నీ చూశారు అన్నీ పడ్డారు మన అదేంటి భూమి మీదకి ఒక కార్యార్థమై ఒక ప్రత్యేక కార్యం కోసం అవతరించిన మూర్తులు కాబట్టి భగవత్ ఇద్దరు వాళ్ళు కానీ భూమి మీద ఉంటున్నప్పుడు ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు శ్రీకృష్ణుడు ఎన్ని కష్టాలు పడ్డాడు ఎన్ని అవమానాలు పడ్డాడు సాక్షాత్తు శ్రీమద్ నారాయణ కృష్ణుడిగా అవతరించినా కూడా అలాగే ఆయన ఉన్న కాలంలో ఆయనని భగవంతుడే అని తెలుసుకున్న వాళ్ళు అందరు లేరు కదా ఇప్పుడు రాములు ఉన్న కాలంలో కూడా రాముడు భగవంతుడే అని అందరూ ఇప్పుడు రావణ్డే ఒప్పుకోడు కదా ముందు ఎంతోమంది భగవంతుడని కాదు మా సామాన్య మానవుడి లాగానే చూసేవారు చూసేవారు కదా అలా అలా కానీ మనందరి కోసం నిలబడి లోక కళ్యాణం కోసం అవతరించిన మూర్తులు ఆ భగవంతుడు అనమాట సో ఆ సీతారాములు అన్యోన్యత అనేది మనకి ఎప్పటించో వస్తున్నది దానికి ఎంతో విశిష్టత ఉంది అందుకని సీతారాముల లాగా చల్లగా ఉండండి అని అంటాం సీతారాముల లాగా జంటుంది అని అంటాం కానీ మీరు అన్నది కరెక్ట్ అయినా దానికి ఈ వెనకాల వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి ఆ విశిష్టతకి ఎన్నో దివ్యమైన ఏమంటామంటే ఎన్నో సూక్ష్మ రహస్యమైనటువంటి విశేషాలు చాలా ఉన్నాయి దాంట్లో రామాయణం మొత్తంలో చాలా చోట్ల ఉన్నాయి చాలా అది మనకి కబుక్కి అర్థం కావాలన్నమాట చెప్తే సంతోషం అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు శ్రీరామనవమి విశిష్టత గురించి ముఖ్యంగా తలంబ్రాల యొక్క ఆ చిన్న రహస్యాన్ని కూడా తెలియజేశారు ధన్యవాదాలు చాలా చాలా సంతోషం తల్లి సీతారామచంద్రులు వారి గురించి ఇలా మాట్లాడుకోవటం కాసేపు ఎంతో సంతోషం పంపించింది అసలు నాకు అనుగుణంగా రాములు వారి రాముడి పేరు లేని ఇల్లు ఉండేది కాదు అంత దాకా దానికి మనం సినిమా రంగం తీసుకుంటే రాముల వారి మీద వచ్చిన పేరుతో సినిమాలు ఏక రాలేదు లవకస్ దగ్గర నుంచి ఓల్డ్ మూవీస్ ఎన్ని ఓల్డ్ మూవీస్ ఇప్పుడు మనం మన సీతారామం అనేది వచ్చినట్టుంది కదా ఆ రోజుల నుంచి లవ్కస్ నుంచి సంపూర్ణ రామాయణం కానీ రామ్ ఎన్ని ఎన్ని సీతారామాజనే యుద్ధం అని వచ్చినాయి ఎన్ని రకాలు ఎన్ని ఎన్ని సినిమాలు వచ్చాయో రాముడి పేరుతో మన అందరి జీవితాల్లో రామశబ్దం రామనామం రూపం ఆ రామ తత్వం అనమాట ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకుంటే అంతకంటే పుణ్యం ఇంకొకటి లేదు అంతకంటే జ్ఞానం లభించదు అది ఆ రామ రామచంద్రుల వారిని సీతారామచంద్రుల వారిని మరొక్కసారి ఈ సందర్భంగా మీ వల్ల తలుసుకునే భాగ్యం కల్పించినందుకు మీకు నా కృతజ్ఞతలు అలాగే హనుమత్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్రుల వారు మనందరినీ చల్లగా చూడాలని ఆ రామచంద్రమూర్తిని అందరినీ ప్రార్థిస్తున్నారు తల్లి ధన్యవాదాలు అండి జయ శ్రీరామ్ జయ శ్రీరామ్